Kalki two eight nine eight A D blockbuster విజయం సాధించిన విషయం స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా భారీ వసూలు రాబడుతోంది. అయితే director Nag Ashwin తాజాగా పెట్టిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. Kalki two eight nine eight A D blockbuster విజయం సాధించిన విషయం స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా భారీ వసూలు రాబడుతోంది. విడుదలైన నాటి నుంచి కాసుల వర్షం కురుస్తూనే ఉంది. భారీ వసూళ్లను సాధించినందుకు ఈ మూవీ టీం మొత్తంగా ఫుల్ హ్యాపీగా ఉంది. బ్యాక్ టు బ్యాక్ సక్సెస్ఫుల్ చిత్రాలను అందించిన ఈ చిత్రం kalki సీక్వెల్ పై అంచనాలను పెంచింది. ఈ నాగ్ అశ్విన్ ప్రాజెక్టు వెయ్యి కోట్ల మైలురాయిలను చేరుకుందని kalki టీం అధికారికంగా ప్రకటించింది. కానీ వాస్తవానికి ఇది ఇంకా తొమ్మిది వందల కోట్లు దాటలేదు. నిర్మాతలు అతిశయోక్తిగా సంఖ్యలను ప్రకటించడం ఒక విషయమైతే Kalki two eight nine eight A D విజయాన్ని పురస్కరించుకుని నాగ్ అశ్విన్ సోషల్ మీడియా పోస్ట్ ప్రజల దృష్టిని ఆకర్షించింది. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో చిత్ర విజయాన్ని జరుపుకుంటున్న kalki దర్శకుడు రక్తం, గోరు, అశ్లీలత, రెచ్చగొట్టే కంటెంట్ లేకుండా చిత్రం ప్రదర్శించిన తీరుకు గర్వపడుతున్నాను అంటూ పేర్కొనడం తీవ్ర దుమారం రేపుతోంది. ranbir kapoor నటించిన animal బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించి అసాధారణమైన బాక్సాఫీస్ గణాంకాలను సాధించిన సందీప్ రెడ్డి వంగాను ప్రత్యేకంగా ఈ ఇష్యూలోకి లాగడం దుమారం రేపుతోంది. animal మూవీలో రక్తపాతం, అధిక హింస వంటివి ఎక్కువగా ఉండటం ఎక్కువ విమర్శలను ఎదుర్కొన్నాడు. ఇప్పుడు నాగ్ అశ్విన్ చేసిన కామెంట్స్ సందీప్ రెడ్డి వంగాను ఉద్దేశించి చేశాడు అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక animal movie కూడా కాసుల వర్షం బానే కురిపించింది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.